అందరికీ నమస్కారం. నేను Padma Susarla. మళ్ళీ ఇంకో కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. తెలుగు అక్షరాలు ఎలా నేర్పించాలి, వాళ్ళకి మన పద్యాలని ఎలాగ వాళ్ళతోటి వాళ్ళకి పద్యాన్ని ఎలా నేర్పించాలి, ఆ పద్యం తాలూకు అర్థాలు కూడా చెప్పడం. వీటిలన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే మన తెలుగు భాషకి, మనం చెప్పే కథలకి, మన కుటుంబాలకి వీటిలన్నిటికీ చాలా సంబంధం ఉందండి. అంటే పిల్లల పెంపకానికి అవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ లాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏదైనా ఒక కథ చెప్తూ ఉంటే నాకు సమయం సరిపోదు, ఆపేస్తాను. ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నని అడగండిరా అని చెప్తాను. ఒక్కసారి వాళ్ళు అడుగుతారు, ఒక్కసారి అడగరు, మర్చిపోతారు. లేకపోతే వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నలు చాలా వేరే పనుల్లో ఉండిపోతారు. దీనికి మన తెలుగు భాష, పిల్లలలో ఒక మంచి క్రమశిక్షణ, మంచి విషయాలు నేర్పడం, ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి అనుసంధానం ఉంచాల్సిన విషయాలేమో అనిపిస్తుంది. వీళ్ళకి ఇంకొక ఉత్సాహం కలిగేలా చెప్పడానికి నాకు ఒక ఆలోచన వచ్చిందని చెప్పాను కదా. ఆ ఆలోచన ఏంటంటే వీళ్ళకి ఆవు పులి కథ చెప్పాను. బాగా చాలా సరదాగా విన్నారు. నాన్న పులి వచ్చే కథ, అదో కథ, ఇంకా మేక పిల్ల కథ, ఇలా ఏవో బోల్డన్ని కథలు, చిన్నపిల్లల కథలన్నీ చెప్తూ ఉండేదాన్ని. ఆ సారికి ఆ క్లాస్లో కథ బాగా సరదాగానే వినేవారు. సో తర్వాత నాకేమనిపించిందంటే వీళ్ళకి ఇలా కూర్చోబెట్టి కథ చెప్తుంటే కన్నా వీళ్ళనే కథలో పాత్రల కింద మారిస్తే ఎలా ఉంటుంది అని. అప్పుడు ఇంకా ఒక 10 మంది ఉంటే ఆ 10 మందిలో ఒక ముగ్గురిని తీసుకుని ఒకళ్ళు పులి, ఒకళ్ళు ఆవు, ఒకళ్ళు ఆవు దూడ అలా పెట్టి అప్పుడు వాళ్ళకి వెంట వెంటనే అప్పుడు ఏమి వాళ్ళు ఏం మాట్లాడాలి అవేం వాళ్ళకి వచ్చేవి కావు, అవన్నీ నేనే చెప్తుండేదాన్ని. నేను పులిని నేను తినేస్తాను ఇలాంటి మాటలన్నీ నేనే చెప్తూ, వెనకాతలు వచ్చే డైలాగులు అంటే భాష నేనే మాట్లాడుతూ వీళ్ళని మాత్రం మీరు చేయండి అంటే వాళ్ళు చేసేవారు బాగా. మీ సొంతంగా చేయండి, ఇలా చేయాలని చూపించేదాన్ని. అప్పుడు ఒకళ్ళు ఆవు కింద, ఒకళ్ళు పులి, ఒకళ్ళు దూడ అలా అన్నీ చేస్తున్నప్పుడు మొదట ముగ్గురు చేయగానే ఇంకో ముగ్గురు వచ్చి మళ్ళీ చేసి, మళ్ళీ ఇంకో ముగ్గురు వచ్చి ముగ్గురు చేసి, అబ్బో నానా గొడవ గొడవ అయిపోయేది హాల్ అంతాను. మా పిల్లలేమో నువ్వు వాళ్ళకన్నా ఎక్కువ గొడవ చేయించేస్తున్నావమ్మా అనేవారు. కానీ ఆ పిల్లలు వాళ్ళు సంతోషంగా వాళ్ళు నవ్వుకుంటుంటే, వాళ్ళ కింద పడి ఇలా దొల్లేస్తూ అంతలా నవ్వేసుకుంటుంటే నాకు గొప్ప హాయిగా అనిపించేది. అందుకని చెప్పి అలాగే దాన్ని మేము కొనసాగించాము. అలా ఈ సాంఘికమైన ఈ నీతి కథలతో పాటు మధ్యలో అవసరం వచ్చినప్పుడు మనం మాట్లాడుకుంటున్నప్పుడు రాముడు సీత రామాయణం గురించో, భారతంలో ఏదైనా ఒక పాయింట్ వచ్చినప్పుడు వాటికి సంబంధించినవి కూడా వీళ్ళ చేత అన్నీ చేయించనమాట. ఒకసారి గజేంద్ర మోక్షం చేసాము. పిల్లలందరూ మొసలి కింద వాళ్ళందరూ ఇంట్లో మాస్కులు చేసి తయారు చేసుకున్నామంటే పాపం అందరూ మాస్కులు చేయించుకున్నారు, ఏనుగువి చేసుకుని వచ్చారు వాళ్ళు. సో అవన్నీ చాలా బాగా చేసాము.
ఇది నా కొత్త విషయం అన్నమాట. నేను వీళ్ళకి నేర్పించిన దాంట్లో కొత్త విషయం ఏంటంటే పిల్లల్ని కథల్లో పాత్రల కింద మార్చాను. ఇప్పుడు ఏంటంటే ఆఖరిగా నేను ముగించే ముందు ఎప్పుడు చెప్పే అక్షరమాలికలో ఒక 4 వాక్యాలు. అసలైన ప్రేమకు అర్థాన్ని అన్వేషిస్తున్నాను. అర్థవంతమైన ప్రేమను ఆస్వాదించి తిరిగి అందించాలనుకుంటున్నాను. ప్రకృతిలోని ప్రేమను పరికిస్తున్నాను. వెన్నెల్లో చల్లదనం, పువ్వుల్లో పరిమళంలా, వీచే గాలిలో పాటలా, ఆడే పసిపాప ఆటలా స్వచ్ఛంగా ఉండాలని ఆశపడుతున్నాను. అమ్మ ప్రేమ చవిచూశాను, అమ్మలా ప్రేమను పంచగలుగుతున్నాను. మిగిలిన ప్రేమల పట్ల నిజాయితీ కోసం తపిస్తున్నాను. విశ్వమంత ప్రేమను గుప్పెడు గుండెలోకి చేర్చి చిటికెడైనా చిందించాలని ప్రయాసపడుతున్నాను. ఈ నా ప్రయత్నం ఏనాటికైనా నిజం కావాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.